నమస్తే, welcome to Aadhan. నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే.
బాలకోటయ్య గారు, ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు విషయాలు చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి. ఒకటి, ambati rayudu అఫీషియల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయాడు. ఆయనకి పొన్నూరు అసెంబ్లీ టికెట్టా, గుంటూరు ఎంపీ టికెట్టా ఏది ఇస్తారో అనేది తెలియనటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే టికెట్ అయితే కన్ఫర్మ్ అనేది అయితే తెలుస్తుంది. నంబర్ టూ, రేపటి రోజున మంగళగిరి ఆర్కే, ఆయన ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాడు కాబట్టి షర్మిల కాంగ్రెస్లోకి వస్తోంది అనేటటువంటి విషయంలో కూడా కొంత కన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీలో పోతున్నాడు, చేరుతున్నాడు, మళ్ళీ కాంగ్రెస్కు పునర్వైభవం తీసుకొస్తున్నారు అనేది ఒక స్పెక్యులేషన్ నడుస్తుంది. ఏమంటారు మీరు ఈ రెండు వార్తల్లో దీని వెనుకున్నటువంటి ప్రయోజనాలు ఏముంటాయంటారు?
కిషోర్ గారు, ఒకటేమో అంబటి రాంబాబు గారు, అంబటి రా రాయుడు గారు cricket batsman.
రాయుడు రాయుడు
Already Jaganmohan Reddy గారి టీంలో బ్యాట్స్మెన్లు అందరూ కూడా వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు. అంటే ఆయనే కొన్ని తీస్తున్నాడు, కొంతమంది ఏమో పార్టీ గెలవదని చెప్పి భయపడిపోయి ఎనభై వేలు ఓట్ల మెజార్టీ వచ్చినా కూడా అన్నే బాబురావు గారు లాంటి వాళ్ళు కూడా దండం పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆయన కొత్త బ్యాట్స్మెన్లు కావాలి, ఎవరో అంబ అంబటో ఎంకోలో ఎంకోలో కావాలి, ఆ బ్యాట్స్మెన్లు అడ్డం పెట్టుకుంటాడు. నాకు తెలిసి అయితే ambati rayudu గారు ఎక్కడ నిలబెట్టినా సీటు తిరుగుతుంది తప్ప ఆయన అయితే గెలవడం, స్పష్టంగా చెప్తున్నాను. ఆ ప్రయత్నం ఏదో రాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో చేసుకుంటే ప్రయోజనం ఉండేదేమో కానీ ఇప్పుడైతే వైసీపీలో ఎవరో దుస్సాహసం చేసినా ఏదో గెలుస్తామని అనుకున్నా కూడా ఎట్టి పరిస్థితులు అది ఫలించే సాహసం కాదు, దుస్సాహసం అవుతుంది. రెండోది ఏంటంటే ఆల రామకృష్ణారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే వెళ్ళవచ్చు. ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టిన మాట యథార్థం.
అవును.
పోగొట్టుకున్న చోట ఎత్తుక్కోవాలి. భారతదేశంలో తెలుగుగడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ పార్టీకి ఒక అనుబంధం ఉంది. ఎమర్జెన్సీ నాటి రోజుల్లోనే ఇందిరాగాంధీకి అండగా నిలబడ్డది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు ప్రజలు.
అవును.
అందుకని ఈ విభజన కారణంగా రెండు రాష్ట్రాల్లో తాను నష్టపోయిన మాట యథార్థం, దాని నుంచి కేంద్రంలో అధికారం కోల్పోయిన మాట యథార్థం. ఆ పునర్విమర్శలో భాగంగానే పక్కనున్న తెలంగాణలో కాలు మోపింది. తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడైనా కూడా రేవంత్ రెడ్డి గారికి పీసీసీ పగ్గాలు ఇచ్చింది, అధికారాన్ని చేపట్టింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారిన షర్మిల గారినే ప్రయోగించి పీసీసీ బాధ్యతలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా కాలు మోపే ప్రయత్నం చేస్తే అది తప్పేం కాదు. ఇంకో మాటకు వస్తాను, అసలు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం ఎవరంటే మొదటి నుంచి ఆది నుంచి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో నాయక సామాజిక వర్గం ఏంటి?
ఖచ్చితంగా వాళ్ళే.
రెడ్డి సామాజిక వర్గం. ఆ రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారే కదా కాంగ్రెస్ పార్టీ గొంతు బిసికింది.
ముఖ్యమంత్రి పదవి కోసమో ఇంకో పదవి కోసమో కేసులు పెట్టారు, పాదయాత్రలు చేసి ఇప్పుడు ఆ రెడ్డి సామాజిక వర్గానికే బాధ్యతలు ఇస్తుంది.
తనకు రాజకీయ జన్మనిచ్చిన పార్టీ కదా, తన కుటుంబానికి తనకి.
ఎందుకంటే నిజానికి మనం అంగీకరించినా అంగీకరించకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు ప్రధానమైన సామాజిక వర్గాలు.
అవును.
అనాదిగా తెలు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది రెడ్డి సామాజిక వర్గం. దాని నుంచి కొంత రాజకీయంగా సఫర్ అయ్యి కొంత ఇబ్బంది పడ్డ సామాజిక వర్గం స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రాకతో ఆ సామాజిక వర్గం అటు నుంచి రాజకీయాల్లో అధికారం దిశగా పయనించింది. ఇప్పుడు తాజాగా కొంత చిరంజీవి ద్వారా, పవన్ కళ్యాణ్ ద్వారా మూడో సామాజిక వర్గం కొంత రాజకీయ వెసులుబాటు కోసం వస్తున్న పరిస్థితి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా రాజకీయాలు జరగచ్చు, కొంత స్పేస్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోతున్న దిశలో ఉంది. ఒకవేళ కనుక రేపు పొద్దున రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ పార్టీ ఓడిపోతే వైసీపీ పార్టీ అంతర్ధానం అయిపోతుంది. ఏ పార్టీకైనా సరే తిరిగి బతికే అవకాశం ఉంటుంది. మీరు ఇంత పరాభవం జరిగిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ తిరిగి ఆయా రాష్ట్రాల్లో పుంజుకుంటుంది కదా. తెలుగుదేశం పార్టీకి ఇంత పరాభవం జరిగిన ఇరవై మూడు సీట్లు వచ్చినా, లేదా గతంలో ఓడిపోయినా రెండుసార్లు ఓడిపోయినా రెండుసార్లు గెలిచింది కదా. అంటే ఆ రాజకీయ పార్టీల యొక్క పరిస్థితి అది. కానీ వైసీపీకి అదేం లేదు. కేవలం అధికారమే లాంఛగా, అధికారమే ధ్యేయంగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున కనుక ఓడిపోతే పూర్తిగా పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఉంది. కనుమరుగైపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా మళ్ళీ మిగిలేది కాంగ్రెస్ పార్టీని. మళ్ళీ అప్పుడు వచ్చే అధికార పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీ కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి భవిష్యత్తు ఉంటుందని ఆశతో కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు వెళ్ళొచ్చు, రేపు బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు వెళ్ళొచ్చు, ఈ తమ్మినేని సీతారాం గారు వెళ్ళొచ్చు. ఇక్కడ సీటు తిరిగిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటానికి ఆస్కారం ఉంది. ఈ ఆపర్చునిటీని కాంగ్రెస్ పార్టీ సీరియస్గా ఆలోచి ఆలోచిస్తుంది. ఇంకోటి ఏంటంటే అసలు రాజధాని అమరావతి విషయం అప్పుడే మేము ఢిల్లీ వెళ్ళాం, రాహుల్ గాంధీని అమరావతికి ఆహ్వానిద్దామని. నేను స్వయంగా రాహుల్ గాంధీని కొప్పుల రాజు గారి ద్వారా, ఆయన పర్సనల్ పిఏ ద్వారా కలిసి ఆయన మెమోరాండం ఇచ్చి ఆహ్వానిస్తే అప్పుడే అమరావతిలో ఆయన రావాలని చెప్పి ఒక ప్రయత్నం చేసి ఢిల్లీలో కూడా మా సామాజిక కులాల నుంచి ఎస్సీ ఎస్టీల నుంచి ఒక బృందాన్ని తీసుకొచ్చి ఢిల్లీలో మాట్లాడించాలని ప్రయత్నాలు జరిగినాయి. కాకపోతే మాకు కొంత సహకార సహాయ సహకారాలు లేకపోవడం మూలన మేము పూర్తిగా ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాం అప్పటి నుంచి.
అవును. నిన్న నిన్న ఢిల్లీ మీటింగ్లో కూడా కొప్పుల రాజు, ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడు రుద్రరాజు వంటి వాళ్ళు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.
అందుకని ఇప్పుడు వాళ్ళ కార్యాచరణ కూడా చూస్తే పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా కానీ రాష్ట్ర విభజన చట్టం ద్వారా కానీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన మూడు అద్భుతమైన వరాలండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వరాలు అవి. ఒకటి ప్రత్యేక హోదా, రెండు పోలవరం జాతీయ ప్రాజెక్టుగా, మూడు రాజధానికి నిధులు. ఏ పార్టీ అయితే ఈ మూడు వరాలు ఇచ్చిందో ఆ పార్టీ అధికారంలో లేకపోవటం మూలాన ఈ మూడు వరాలు కూడా మరుగున పడిపోయినాయి. ఈ మూడు వరాలను కాపాడి తీరుతామన్న భారతీయ జనతా పార్టీ ఈ మూడు వరాలకే ద్రోహం చేసింది.
అమరావతికి నిధులు ఇవ్వాలా? అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు త్రిశంకు స్వర్గం చేస్తుంటే చూస్తూ ఊకుంది. పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన గత ప్రభుత్వం పూర్తి చేస్తే దాన్ని పోలవరాన్ని అలాగనే పండబెట్టారు. ప్రత్యేక హోదా మేము ఇవ్వలేమని చెప్పి ఎగ్గొట్టారు. ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజీ లేదు.
ఏది లేదు.
ఆఖరికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వాళ్ళ యొక్క ప్రాబల్యం కోసం పార్లమెంట్లో వాళ్ళ బలాబలగాల కోసం వాడుకుంటున్నారు. ఈ స్థితిలో కాంగ్రెస్ పార్టీ కనుక వచ్చి ప్రజల్లో కనుక పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోగలిగి ప్రజల మన్ననలు చూరగలిగితే కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయ వెసులుబాటు ఉంటుంది. వైసీపీలో ఉన్న ఒకరొకరి కారణంగా మొత్తం ఆ తండోపతండాలుగా అందరూ కూడా, ఎందుకంటే వైసీపీలో ఉన్నంత కూడా వాళ్ళ రక్త కణాలు కాంగ్రెస్ కణాలు కాబట్టి, కాంగ్రెస్ లేదు కాబట్టి జనసేన తెలుగుదేశం గురించి ఆలోచిస్తున్నారు. రేపు కాంగ్రెస్ పార్టీ ఉండి పక్కన్న రేవంత్ రెడ్డి గారు కూడా సహాయ సహకారాలు కనుక అంద అందజేస్తాడు పార్టీ పరంగా, అప్పుడు తప్పనిసరిగా నీళ్ళు అటువైపు మళ్ళీ కూడా అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా.
ఎంతో కొంత రేపు ఎన్నికల్లో బలోపేతం అయితే కొంత ప్రభావితం చూపిస్తుంది. ఇప్పటికిప్పుడు అధికారాలు రాకపోయినా ఓట్ల శాతాన్ని పెంపుకోవటానికి, నాయకత్వాన్ని పెంచుకోవటానికి, నాయకులను పెంచుకోవటానికి, తను పోగొట్టుకున్న ఓట్లు కొంత దగ్గర చేసుకోవటానికి, భవిష్యత్తుకు ఒక ప్లాట్ఫామ్ వేసుకోవటానికి అయితే ఈ ప్రక్రియ ఉపయోగపడుతుంది. ఆ దిశలోనే కాంగ్రెస్ పార్టీ ఉంది. పైపెచ్చు రేపు పొద్దున సార్వత్రిక ఎన్నికలు నేషనల్ వైడ్గా ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి ఏర్పడింది. ఆ దిశలో కూడా దేశవ్యాప్త సమీకరణలో భాగంగా దక్షిణ భారతదేశం మీద భారతీయ జనతా పార్టీ ఎలా అయితే కన్నేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా కన్నేసుకొని నడవాలి.
అవును.